హాయ్ అండి, welcome back to my channel. నేను కొత్తగా sareesbussiness స్టార్ట్ చేశాను అని చెప్పాను కదా. ఈరోజు వచ్చేసి కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఇది ప్యూర్ సిల్క్ జరీ అండి. ఇది అంటే మీకు ఈ శారీ అనేది చూడండి, మీకు ఏంటంటే ఇది గ్రీన్ కలరు, మన నిండు గ్రీన్ అంటారు కదా, అది అన్నట్టు. ఇది వచ్చేసి దీంట్లో మనకు ఇలా ఫ్లవర్స్ అనేటివి మంచిగా డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది. పూర్తిగా శారీ నిండా మీకు ఫ్లవర్స్ అనేది చూపిస్తాను చూడండి. ఇలా అనేది మనకు పూర్తిగా శారీ మొత్తం ఫ్లవర్స్ వచ్చేసాయి. ఇందులో మీకు బ్లౌజ్ వచ్చేసి మీకు బ్లౌజ్ అనేది డాట్స్ లాగా వచ్చిందండి, చూపిస్తాను. ఒక్క శారీ చూపిస్తానండి, ఎందుకంటే మనము శారీ విప్పితే మళ్ళీ మనకు కస్టమర్స్కి చూపిస్తే వాళ్ళు అంత అట్రాక్షన్ లేదు అన్నట్టుగా అంటారు. ఇది వచ్చే శారీ, సారీ ఇది ప్లెయిన్ వచ్చింది చూడండి బ్లౌజు. ఇగో దీనికి ఇట్లా వచ్చింది బ్లౌజ్, ఇట్లా వచ్చింది, మంచిగా వచ్చింది. బార్డర్ కూడా సూపర్ వచ్చింది దీనికి. మీ శారీ అయితే కలర్ కాంబినేషన్ కానీ అది కానీ బాగా వచ్చిందండి ఇందులో. ఇది వచ్చేసి మీకు ఇంకా మీకు ఇది కూడా చూపిస్తాను. బార్డర్ అనేది మనకు ఇట్లా వచ్చిందండి. ఇది గోల్డ్ వేవింగ్ తోటి అన్నట్టు జరీలాగా ఇట్లా బార్డర్ వచ్చింది. ఇది దీన్ని గ్యాప్ మోడల్ అంటారండి. గ్యాప్ బార్డరు మధ్యలో మళ్ళీ లైన్స్ లాగా వచ్చి మళ్ళీ ఇక్కడ మీకు ఇది అనేది లుక్ చాలా బాగా వచ్చింది. ఈ శారీ అయితే నాకు ఈ గ్యాప్ మోడల్ అనేది చాలా బాగా నచ్చింది. అందుకే నేనైతే ఇది పర్చేస్ చేశాను. సేల్ కోసం అనేది తీసుకున్నాను నేను. నాకు ఈ దీని కాంబినేషన్ అనేది ఇట్లా వచ్చే వరకు నాకు నచ్చింది. ఇంకా చాలా బాగుందని చెప్పేసి నేను ఇదైతే మీకు చూపిస్తున్నాను. నాకు నచ్చిందండి. ఇట్లా ఫ్లవర్స్ కూడా లుక్ అనేది మనం కట్టుకుంటే ఒక రిచ్ లుక్ అనేది వస్తుంది దీనికి. ఇట్లా మన అంటే జాబ్స్ చేసే వాళ్ళకైతే బాగా ఉంటుందండి. అంటే అందరికీ బాగుంటుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళకు కొంచెం రిచ్ లుక్ అట్లా పర్చేస్ చేసే వాళ్ళకైతే బాగా ఉంటుంది. ఇదైతే ఇందులో వచ్చేసి మీకు కలర్స్ నేను చూపిస్తాను. డిజైన్ చూపించాను కదా, ప్రతి దాంట్లో డిజైన్స్ అయితే అలాగే ఉంటుంది, ఫ్లవర్ డిజైను. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. చూడండి, దీనికి కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చి ఇలా బార్డర్ ఇది. ఇందులో కలర్స్ అనేటివి మీకు చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసి మొత్తం 4 కలర్స్ ఉన్నాయి. ఇది పింక్ అండి. మనం ఎక్కడ పోయినా పింక్ అనేది ఇట్లా కొట్టొచ్చినట్టు మనకు కనిపిస్తుంది. చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇది ఒకటి పింక్ కలర్ ఒకటి. అండ్ వచ్చేసి ఇది కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ కూడా చాలా వైట్గా ఉన్న వాళ్ళకి చాలా ఫేస్లో అనేది అట్రాక్షన్ కనిపిస్తుంది. ఈ కాఫీ కలర్ అనేది కూడా చాలా బాగుంది చూడండి. ఇందులో వచ్చేసి బార్డర్ కూడా మంచిగా ఏమంటారు ఏర్పడుతుంది. అంటే థిక్ కలర్స్కి బార్డర్ అనేది చాలా బాగా లుక్ అనేది వచ్చింది. ఈ ప్రతి ఒక్క శారీకి కనుక మీకు చూసుకుంటే అలాగే వచ్చింది. ఈ శారీకైనా ఈ శారీకైనా దేనికైనా కూడా మనకు బార్డర్ అనేది లుక్ అనేది చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది క్లాత్ పట్టుకుంటే ఎలా ఉందంటే, అంటే మీకు తెలియదు కదండి, క్లాత్ వీడియోలో చూపిస్తుంటే మీకు క్లాత్ అర్థం కాదు కదా. ఈ క్లాత్ అనేది ఎలా ఉందంటే మెత్తగా, చాలా మెత్తగా ఉంది. ఇట్లా పట్టుకుంటే చాలా మెత్తగా ఉందండి. అట్లాంటి క్లాత్ ఇది. ఇది కొన్ని ఏమంటారండి, కొంతమందికి శారీస్ నేమ్స్ తెలియదు కదా. నాకు కూడా అంత శారీస్ నేమ్స్ అయితే అంత తెలియదు. ఎందుకంటే నేను శారీస్ ఎప్పుడైనా నేను కూడా బయట కొనుక్కుంటాను కానీ ఏది ఏంటి అనేది నాకు కొంచెం ఐడియా ఉండదు. ఇప్పుడు ఇదైతే మీకు చెప్తున్నాను కదా, ఎలా ఉందంటే క్లాత్ అనేది చాలా మెత్తగా ఉంది. ఎవరైనా కట్టుకోవచ్చు. ఏజ్ అనేది అంటే పెద్దవాళ్ళైనా కట్టవచ్చు, పిల్లలైనా కట్టుకోవచ్చు. ఎవ్వరు కట్టుకున్నా కూడా లుక్ అనేది బాగుంటుంది. చూసారు కదా ఈ 4 డిజైన్స్ ఇందులో ఈ ప్యాటర్న్లో అయితే మీకు ఈరోజు చూపిస్తున్నాను. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంకా మీకు డైలీ ఏదో ఒక కలెక్షన్ అయితే నేను మీకు చూపిస్తానండి. దీని ప్రైస్ మీకు బడ్జెట్ ఎక్కువ ఏం లేదండి. మీరు ఎవరైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. అందులో వాట్సాప్లో నాకు అడగండి, నేను చెప్తాను. లేకపోతే కామెంట్లో అడిగినా కూడా నేను ప్రైస్ అనేది చెప్తాను. కామెంట్ల కంటే నాకు వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవుతే నేను అందులో వాట్సాప్లో షేర్ చేస్తాను అండి వీటి ప్రైజు. ఎవరికైనా కావాలి అంటే చెప్పాను కదా, వీటి నా వాట్సాప్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా అండి. నా ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే మీరు ఫస్ట్ అయితే ఎవరైతే లైక్ కొట్టారో నాకు ఎవరు లైక్ అనేది కొట్టారో అనేది లైక్ నెంబర్ వేసేసి పెట్టండి. వాళ్ళకు కూడా నేను అనేది వీక్లీ వీక్లీ కానీ 15 డేస్కి ఒకసారి నేను ఒకటి అనుకుంటున్నాను, శారీ అనేది ఒకటి గిఫ్ట్గా ఇద్దామని అనుకుంటున్నాను. నా వీడియోకి ఎవరైతే లైక్స్ కొడతారో వాళ్ళందరికీ ఆ నెంబర్ వేసి లైక్ కొట్టండి. అంటే మీ నెంబర్ అనేది ఏదనేది లైక్లో తెలిసిపోతుంది కదా, ఫస్ట్ నెంబరా, సెకండ్ నెంబరా, థర్డ్ నెంబరా అనేది. అట్లా లైక్ కొట్టుకుంటూ మీ నెంబర్ వేయండి. నెంబర్ వేసి పెడితే నేను ఈ వీడియోకి సంబంధించింది తీస్తానండి. తీసి మీకు ఏదో ఒక శారీ అయితే మీకు గిఫ్ట్గా అయితే ఇస్తాను ఖచ్చితంగా. ఆ శారీ అనేది ఏదనేది కూడా నేను తర్వాత వీడియోలో రివీల్ చేస్తాను. దీనికి రెస్పాన్స్ ఎట్లా వస్తుందో నేను చూడాలి కదా. రెస్పాన్స్ వచ్చినాక ఈ లైక్స్ని బట్టి నేను శారీ అనేది మీకు ఏ శారీ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వస్తాయి కదా, ఇంకా వాటి వ్లాగ్ చిన్న వ్లాగ్లో అలా చూపిస్తాను మీకు. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేస్తారని అని అనుకుంటున్నాను. లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ శారీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you so much అండి. బాయ్.